అబ్రహాముకి ఏం చేసినాడు దేవుడు? వాగ్దానం. నువ్వు తగ్గింపు జీవితం కలిగి ఉన్నప్పుడు దేవుడు నీ స్థితిని మార్చి నిన్ను ఆశీర్వదించువాడుగా ఉన్నాడు. దేవుడు నీ జీవితంలో నీ యొక్క లోటుపాట్లు సవరించి, నీ లోట్లను సవరిస్తూ, నీ కొరతను తీరుస్తూ, నీ జీవితానికి ఏదైతే అవసరం ఉందో దేవుడు దాన్ని ఇవ్వనికి దేవుడు నీతో నిబంధన చేసేవాడుగా, వాగ్దానం చేసేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఏమి వాగ్దానం చేసినాడు ఆ యొక్క 18 అధ్యాయం అంటే, దేవుడు శారాతో మాట్లాడినాడు, నీవు కుమారుని కనబోతున్నావు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యం కలిగే విధముగా దేవుడు వారికి వాగ్దానం చేసినాడు. 100 ఏండ్ల అబ్రహాము, 90 ఏండ్ల శారా కుమారుని కనునా అని అబ్రహాము తనంతట తానే అనుకుంటూ నవ్వుకుంటున్నాడు. తనంతట తానే అనుకుంటూ ఏమైనాడు? నవ్వుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. నవ్వుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, కానీ దేవుడు గొప్పగా వాగ్దానం చేసినాడు. దేవుని బిడ్డలారా, నీవు సాష్టాంగపడి నమస్కారం చేస్తే, నువ్వు నేల మట్టుకు వంగి తగ్గించుకొని జీవిస్తే, నువ్వు దాసునిగా దాసురాలవుగా దేవుని నువ్వు తగ్గించుకొని జీవిస్తే దేవుడు నీకు వాగ్దానం చేయవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఆ వాగ్దానాన్ని దేవుడు స్థిరపరచువాడుగా ఉన్నాడు. తగ్గింపు జీవితం కలిగిన వ్యక్తిగా ఉండాలి. నువ్వు తగ్గింపు జీవితం కలిగి జీవించినప్పుడు ఏది నీకు అడ్డు రాకూడదు. నీ హోదా, నీకున్న బంగారం, నీకున్న ఐశ్వర్యం, నీకున్న జ్ఞానం, నీకున్న బలం ఏది కూడా నీకు అడ్డుగా ఉండకూడదు. నువ్వు దేవుని దగ్గర తగ్గించుకుని ఉన్నప్పుడు దేవుడు నీకు వాగ్దానం చేస్తాడు. హల్లెలూయా. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం చేసిన దేవుడు నెరవేర్చుటకు నమ్మదగిన దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. మనసు హల్లెలూయా. ఇంకో చేత హల్లెలూయా. అబ్రహాముతో దేవుడు వాగ్దానము చేసి నెరవేర్చిన దేవుడు గొప్పవాడై ఉన్నాడు. దీని వెనుకల ఉన్న రహస్యం ఏంటి తెలుసునా? ఏంటిది? నేలమంటుకు వంగి తాను నమస్కరించినట్లుగా సాగిలపడగా చూస్తున్నాం. తగ్గింపు జీవితం కలిగిన వ్యక్తి ఎవరు? అబ్రహాము. ఇంకో